స్వామియే స్వామి శరణం భగవాన్ శరణం దేవుని శరణం
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం,
దేవుని పాదం స్వామి పాదం భగవానే దేవనే స్వామియే పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లు ముల్లుం ఎంది విడయ్య దేయ బలంద యారై కారణ స్వామియే కండల్ స్వామియే.
దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే దేవియే అయ్యప్ప. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తూకి విడయ్యా పాద బలంద స్వామే కారణ మోక్షం కేటు
స్వామి స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప.
సువర్ణభూమి మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 6వ రోజు మేము కొందూరు నుంచి, హాల్ట్ కొందూరు నుంచి కనిమిట్ట వరకు బయలుదేరడం జరుగుతుంది. మా స్వాములందరూ, తాండూరు నుంచి వచ్చిన స్వాములందరూ అద్భుతంగా నడుస్తున్నారు, చాలా అద్భుతంగా నడుస్తున్నారు. ఎంత ఇబ్బంది ఉన్నా టైం టు టైం నడుస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. అందరు స్వాములు ఉత్సాహంగా, ఉల్లాసంగా, చాలా సంతోషంగా నడుస్తున్నారు. ఆ స్వామి ఇలాగే నడిపించాలని కోరుకుంటూ స్వామి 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 శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, స్వామి ఐ.